హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు శనివారం కదా, సప్త శనివారం వ్రతం స్టార్ట్ చేశా కదా. మధ్యలో ఒక వారం గ్యాప్ వచ్చిందనమాట. ఇది థర్డ్ సాటర్డే. మనకి ఏమైనా ఇబ్బంది ఉన్నా, ఆరోగ్యం ప్రాబ్లం ఉన్నా, ఏమైనా ఉన్నా మధ్యలో ఒక వీక్ అట్లా గ్యాప్ ఇచ్చి కూడా చేసుకోవచ్చు. అంటే మొదలు పెట్టాక ఆపకూడదు అనే రూల్ ఏం లేదు. ఆడవాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏదైనా ఒక అనుకోని ఇబ్బంది వచ్చి మనం ఆ పూజ అక్కడ ఆపేసి మళ్ళీ నెక్స్ట్ వీక్ చేసినప్పుడు కంటిన్యూస్గా, అంటే 2 వారాలు చేసి మధ్యలో మానేసి మళ్ళీ చేసినప్పుడు థర్డ్ వీక్ అవుతుంది కదా. సో అలా కూడా చేసుకోవచ్చు. నేను మధ్యలో గ్యాప్ ఇచ్చి ఇప్పుడు చేస్తున్నాను, ఇది మూడో వారం అవుతుంది. సో అలా ఎవరైనా గ్యాప్ ఇచ్చినప్పుడు మనం ముందు ఎన్ని వారాలు చేసామో ఆ తర్వాత మళ్ళీ చేసినప్పుడు కంటిన్యూస్గా లెక్క పెట్టుకుంటే సరిపోతుంది. అలా లెక్కలో ఇది మూడో వారం అన్నమాట. మళ్ళీ నార్మల్గా అన్నీ మనం పిండి ప్రమిదలు, తర్వాత ప్రసాదాలు అన్నీ నార్మల్గా చేసుకోవచ్చు. మన ఓపిక, మనకి శక్తిని బట్టి. ఇది డబ్బుతో సంబంధం లేని పూజ. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, ఈరోజు నేను ఒక్క పువ్వు కూడా మార్కెట్ నుంచి తీసుకురాలేదు. బియ్యం నానబెట్టుకున్నాను, చక్కగా పిండి ప్రమిదలు చేసుకున్నాను. నాకు ఉన్నంతలో ఏదో ఒక ప్రసాదం, ఒక 7 ప్రసాదాలు పెట్టాలి, ఇన్ని చేయాలి అనేం రూల్ లేదు. మనకి తాహతుకు తగ్గట్టు ఎన్ని ప్రసాదాలు చేయగలిగితే అన్ని. నేనైతే ఈరోజు నిమ్మకాయ పులిహోర చేశాను, చలిమిడి ప్రమిదలు, అలానే దేవుడికి చలిమిడి వడపప్పు, దాంతోపాటు చిమ్లీ ఉండలు చేసుకున్నాను, అరటిపళ్ళు పెట్టుకున్నాను. సో సరిపోతుంది. ఇవేమీ లేకపోయినా మనం ఇంత చలిమిడి, ఇంత వడపప్పు పెట్టుకొని 2 అరటిపళ్ళు పెట్టినా కూడా స్వామికి నైవేద్యంతోనే సమానం. అలానే ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తానంటే, ఇట్లానే గ్యాప్స్ వచ్చినప్పుడు మధ్యలో మానేస్తే మొత్తం చేసిందంతా పోతుందా అని చెప్పి చాలామంది భయపడుతున్నారు. సో అలా ఏం లేదు, మనకి ఆడవాళ్ళకి తప్పనిసరిగా రెగ్యులర్గా చేయడానికి కుదరదు, తప్పనిసరిగా ఇబ్బందులు వస్తాయి. వచ్చిన వాళ్ళు ఆపేసి మళ్ళీ కంటిన్యూస్గా మనం ఎన్ని వారాలు చేసామో దాంతో కౌంట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మనం పూజ చేసుకునేటప్పుడు చక్కగా కూర్చొని ప్రశాంతంగా చేసుకుంటే బాగుంటుంది కదా. అలాంటప్పుడు మనం చదువుకుంటూ పూజ చేసుకునే కంటే కూడా మన ఈ నండూరి శ్రీనివాస్ ఉన్నారు కదా, వాళ్ళది ఒక వీడియో ఉంది వాళ్ళది. చక్కగా వాళ్ళ పిల్లలిద్దరూ కూడా ముందు పూజకి మనం వ్రత కథ స్టార్ట్ చేసే ముందు చేసుకునే పూజ అంతా చక్కగా ఒక వీడియో ఉంది. నేనైతే అది పెట్టుకొని వాళ్ళు చెప్పినట్టుగా పూజ చేసుకుంటా, అది అయిపోగానే వ్రతం కథ ఒకటి ఉంటుంది. సో ఆ వ్రత కథ వీడియో కూడా పెట్టుకుని ప్రశాంతంగా కూర్చుని దేవుడిని చూసుకుంటూ, దేవుడిని అలంకరించుకుంటూ పూజ కంప్లీట్ చేసుకుంటాను. చాలా బాగా అనిపిస్తుంది. ఒక పక్కన మనం కథ చదువుకుంటూ ఇటు రెండు కూడా అందరూ కంప్లీట్ చేయలేరు, అదొక టాస్క్ లాగా ఉంటుంది. సో ప్రశాంతంగా అలా పెట్టుకొని వినేంత అవకాశం ఉంది కాబట్టి, ఇంతకుముందు అంటే కంపల్సరీ పుస్తకాలు చూసే చదువుకోవాలి. ఇప్పుడు మనకి ఫోన్ వచ్చేసింది. సో ఇలా కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా ఆ వ్రత కథ వినడం, వీళ్ళ పూజలో చక్కగా గోవిందనామాలు అన్నీ కూడా ఆడియో ఉంటుంది కదా, మనకు వస్తే చదువుకోవచ్చు, లేదంటే ఫోన్లో పెట్టుకొని ఒక్కొక్క పువ్వు అక్షింతలు అన్నీ దేవుడికి సమర్పించుకుంటూ పూజ చేసుకోవచ్చు. సో నేనైతే ఇది ఫాలో అవుతున్నాను. ఈ వీడియో కింద రెండు వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, మీకు ఒకసారి విని చూడండి, చాలా బాగుంటుంది. వాళ్ళు చాలా చక్కగా చదువుతారు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలా వ్రతకథ వీడియో కూడా చాలా బాగుంటుంది, చాలా చక్కగా చెప్తారు అన్నమాట ఆ వీడియోలోని. మీరు ఒకసారి చూడండి, నచ్చితే కనుక అవి పెట్టుకొని చేసుకోవచ్చు, లేదు మీకు ఓపిక ఉంది చదువుకొని చేసుకోగలం అనుకుంటే అలా కూడా చేసుకోండి. సో ఈరోజు పూజ అయితే ఎంత బాగా జరిగిందో, చాలా సింపుల్గా చేసుకున్నా కూడా కళకళలాడిపోతుంది అనమాట దేవుడి రూమ్ అంతా. అన్నీ కూడా మా నార్మల్ పువ్వులు, బోల్డన్ని డబ్బులు పెట్టి కొన్న పువ్వులు కాదు, కాస్ట్లీ పువ్వులు కాదు, ఏం కాదు, అన్నీ మన గార్డెన్లో గన్నేరు పువ్వులు, నందివర్ధనాలు, తులసి దళాలు, వీటితోనే ఆ స్వామి కళకళలాడిపోతున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది పూజ చేసుకున్న ప్రతిసారిని. సో ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి గార్డెన్ వీడియోతో కలుద్దాం. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయ నమః. ఓం అమృతాశాయ నమః. ఓం జగద్వంద్యాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం శ్రీహరయే నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవత్సవక్షసే నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరస్మై జ్యోతిషే నమః. ఓం వైకుంఠపతయే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సుధాతనవే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం నిత్యయౌవనరూపవతే నమః. ఓం చతుర్వేదాత్మకాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పద్మినీప్రియాయ నమః. ఓం ధరాపతయే నమః. ఓం సురపతయే నమః. ఓం నిర్మలాయ నమః.
ఓం దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చక్రధరాయ నమః. ఓం త్రిధామ్నే నమః. ఓం త్రిగుణాశ్రయాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిష్కళంకాయ నమః. ఓం నిరాంతకాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిరాభాసాయ నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నిరుప్రదవాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం శారంగపాణయే నమః. ఓం నందకినే నమః. ఓం శంఖధారకాయ నమః. ఓం అనేకమూర్తయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం కటిహస్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం దీనబంధవే నమః. ఓం ఆర్తలోకభయప్రదాయ నమః. ఓం ఆకాశరాజవరదాయ నమః. ఓం యోగిహృత్పద్మమందిరాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం జగత్పాలాయ నమః. ఓం పాపఘ్నాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. గోవింద గోవింద.